Welcome to iSN news. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వేగయ్యమ్మపేట గ్రామం వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రామచంద్రపురం మండలం తోటపేట గాంధీనగర్కు చెందిన ఒకే కుటుంబానికి చెందిన సుమారు 31 మంది చిన్నలోడు ట్రక్కులు గాంధీనగరం నుండి మస్కపల్లి రజస్వల వేడుకకు హాజరయ్యేందుకు వెళ్తుండగా వేగయ్యమ్మపేట గ్రామం వద్ద వ్యాన్ యాక్సిల్ విరిగి ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. తీవ్ర గాయాల పాలైన వారిని 31 మంది ప్రయాణికులను రామచంద్రపురం ఏరియా ఆసుపత్రికి తరలించారు. తీవ్ర గాయాల పాలైన క్షతగాత్రులను పరామర్శించిన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం, వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్. మంత్రి సుభాష్ ఆదేశాల మేరకు మెరుగైన వైద్య సేవలు అందించాలని డాక్టర్లకు సూచించారు.
అందరూ నమస్కారం అండి. ఇప్పుడు ఇవాళ మనం వేగయ్యమ్మపేట దగ్గర జరిగిన వ్యాన్ యాక్సిడెంట్లో మన ఏరియా హాస్పిటల్ రామచంద్రపురంకి 31 మంది తీసుకురావడం జరిగింది. అందులో ఒక కేసుకి హెడ్ ఇంజరీ ఉంది, ఆవిడకి కాన్షియస్గా సరిగ్గా లేదు, ఆవిడని కాకినాడ పంపించడం జరిగింది. అలాగే ఒక ఇద్దరికి మాత్రం వేళ్ళు నలిగిపోయాయి, వాళ్ళకి ఇక్కడే ట్రీట్మెంట్ ఇచ్చాం. కొంతమందికి సివియర్ కట్స్ ఉన్నాయి, లాసరేటెడ్ ఇంజరీస్ అన్ని బాడీస్ మీద ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా ప్రస్తుతానికి కండిషన్ స్టేబుల్గానే ఉన్నాం. అందరికీ ఎక్స్రేలు తీస్తున్నాం. ఇంకా దీని తర్వాత ఎక్స్రేస్లో వచ్చిన రిపోర్ట్స్ని బట్టి మనం ఏదైనా ఫ్రాక్చర్, మేజర్ ఫ్రాక్చర్స్ ఏమంటే రెఫర్ చేయడం జరుగుతుంది. అదర్వైజ్ ఇక్కడే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
బాబు ఇలా ఆవిడ ఆవిడ దగ్గర.
అమ్మ కొంచెం పక్కన ఇంకా.
ఇంకా లేదండి. ఇంకా దృష్టి ఎవరు ఏం కాదు. ఏదో విత్తనాలు చింపుతారు కదా. అదేలేండి, అందరూ తెలిసిన మొక్కలు కదా. ఆయన ఏం చేస్తున్నాడు? ఏ పని వచ్చినా ఆడు చేస్తాడు, వచ్చినా మనం కంపల్సరీ ఎవరైనా పెద్దది.
ఒక కిలోమీటర్ వచ్చాడు అక్కడి నుంచి.